హాట్ ఫ్లాషెస్, నిద్రలేమి, మూడ్ స్వింగ్స్. హాట్ ఫ్లాషెస్ అంటే విపరీతమైన వేడి, నిద్రలేమి, ఇవే మీ ప్రాబ్లమ్స్. ప్రతి స్త్రీ కూడా ఈ స్టేజ్లోకి ఎంటర్ అవ్వాల్సిందే, ఈ స్టేజ్ని దాటాల్సిందే. ఇప్పుడు మీరు ఈ స్టేజ్లో ఉన్నారా? చాలామందికి ఇలా వస్తుంది, ఇది నా ఒక్కదానికే అని బాధపడుతుంటారు. కాదండి, ఇది అందరికీ వచ్చే లక్షణాలు, అందరికీ ఉండే సమస్యలు, ప్రతి స్త్రీకి వచ్చే సమస్య అని చాలామందికి కూడా తెలియదు. మరి ఇదేంటి, దీని పూర్తి అవగాహన కల్పించడానికి ఈ వీడియో. ఎలాంటి భయము లేదు, ఇది ఒక జబ్బు కాదండి, ఇది ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్ అంతే. ఇది కూడా కొన్ని రోజులు ఉంటుంది, వెళ్ళిపోతుంది. సో పూర్తి వీడియో చూసేద్దాం రండి. ఆడవాళ్ల కోసం స్పెషల్గా చేసిన వీడియో ఇది. నలభై సంవత్సరాలు రాగానే అప్పటి వరకు స్త్రీ ఎప్పుడైతే పిల్లలతోటి చాలా బిజీగా ఉంటూ డెలివరీస్ అయినాక, పిల్లలు పుట్టిన తర్వాత, సో ఈ స్టేజెస్ అన్నీ దాటుకుంటూ వచ్చిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయినాక ఫార్టీస్ ఎంటర్ అవ్వగానే ఇంకా ప్రీ మెనోపాజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ మెనోపాజ్ స్టేజ్ రకాలుగా ఉంటుంది, దానివల్ల ఇబ్బందులు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, అవన్నీ మనం తెలుసుకుంటే ఈ ఈ టైం, ఈ పీరియడ్ని ఈజీగా మనం దాటొచ్చు, చాలా ధైర్యంగా ఉండొచ్చు, ఎలాంటి భయము లేదు. సో అసలు ఏంటి లక్షణాలు ఏంటి, ఇలాగే మీకు కూడా ఇలా ఉందా అంటే ఎలాంటి భయము లేదండి. సో ఫార్టీస్ ఎంటర్ అయినాక అది స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ ఏంటంటే మానసికంగా అశాంతిగా ఉండటం, విపరీతమైన కోపము, అతి నిద్ర లేకపోతే అసలు నిద్ర లేకపోవటము, విపరీతమైన స్వెట్టింగ్ అనమాట. సో ఇవన్నీ కూడా నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో మెనోపాజ్ అంటే ఏంటి అంటే ట్వెల్వ్ మంత్స్ ఆఫ్ సైకిల్ రాకుండా ఉంటే అది మెనోపాజ్ స్టేజ్. పోస్ట్ మెనోపాజ్ అంటే ఆ తర్వాత స్టేజ్ అంతా పోస్ట్ మెనోపాజ్. సో ఇవన్నీ లక్షణాలు ఏంటి, అసలు ఎందుకు వస్తున్నాయి, చాలామందికి కూడా ఇలాంటి సమస్య అంటూ ఒకటి ఉంటుంది లేడీస్కి అని కూడా తెలియదు. సో ఇది చాలా కామన్ సమస్య. ఇది ఇంట్లో వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే కనుక ఆ స్త్రీ ఇన్ని రోజులు ఫ్యామిలీ కోసం తను చాలా కష్టపడింది. సో తనకి కష్టం వచ్చినప్పుడు ఈ పీరియడ్ అనేది చాలా కష్టతరం అండి. నైంటీ పర్సెంట్ ఆఫ్ విమెన్ ఈ స్టేజ్ నుంచి వెళ్ళాల్సిందే. సో ఇలాంటి స్టేజ్ని, ఇలాంటి చాలా డెలికేట్ స్టేజ్ని అందరూ కూడా అర్థం చేసుకు చేసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా అర్థం చేసుకొని ఆవిడికి హెల్ప్ చేయాలని ఉద్దేశంతో. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ ఫేస్ నడుస్తున్నప్పుడు ఆ ఫేస్లో ఉన్నామని కూడా తెలియని స్త్రీలు ఉన్నారు. వారికి కూడా ఈ వీడియో చేరాలని నేను కోరుకుంటున్నాను. సరే, మరి అసలు ఏంటి నేను చెప్పే టాపిక్ ఏంటంటే మెనోపాజ్ అని సబ్జెక్ట్ అండి ఇది. సో ఈ మెనోపాజ్లో ఏమవుతుంది అంటే విపరీతమైన హాట్ ఫ్లాషెస్ వస్తాయి చాలామంది. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ సైకిల్ ఎండ్ అయ్యే టైము అండ్ ఎండ్ అవుతున్నప్పుడు, ఎండ్ అయినాక, సో ఈ లక్షణాలు అనేవి మనకి కనపడుతూ ఉంటాయి. సో చాలామంది చెప్పుకోలేరు, ఏంటి ఇన్ని రోజులు నేను ఇంత పని చేశాను, నేను అలసిపోలేదు, ఊరికే అలసిపోతున్నాను ఏంటి అని అనుకుంటారు. అది కూడా ఒక లక్షణమే. ఊరికే అలసట రావటం, విపరీతమైన చెమట. అప్పటి వరకు కూడా ఏసీ వేస్తే చలి చలి అనే వీళ్ళే నాకు గాలి సరిపోవట్లేదు అంటమే అని వీరు ఇబ్బంది పడుతూ చెప్తూ ఉంటారు. ఎప్పుడు ఏసీ పెట్టుకుంటూ ఉంటారు. సో తోటి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా విచిత్రంగా అనిపిస్తుంది, ఏంటి నువ్వు ఇప్పటి వరకు అసలు చలి చలి అనే దాన్ని ఇప్పుడు ఏంటి అసలు నాకు చాలా ఉక్కబోస్తుంది, ఇట్లా అంత వేడిగా ఉంది అని అంటున్న విపరీతమైన స్వెట్టింగ్, తర్వాత హాట్ ఫ్లాషెస్, వేడి ఆవిర్లు రా వచ్చినట్టుగా అనిపించటం, బాడీ ఎప్పుడు టెంపరేచర్తో ఉన్నట్టు అనిపించటం, ఇవన్నీ కూడా ఈ లక్షణాలు అన్నమాట. సో చాలామంది ఈ సమస్యతో పోరాడుతూ ఉన్నారు కూడా, చాలామంది పోరాడుతున్నారు. సో ఈ సమస్య అంటూ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. మనం దీని నుంచి బయటపడాలని తెలిస్తే ఈజీగా ఫేస్ చేయొచ్చు. సో మానసికంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా సెన్సిటివ్ అయిపోతారు. ఏదైనా చిన్న మాటకే వాళ్ళు చాలామంది ఏడ్చేయటం, లేదా ఎక్కువ సౌండ్గా పక్క వ్యక్తులు మాట్లాడినా వీళ్ళకి నచ్చకపోవటం, చిన్నదానికి చిరాకు, కోపం, ఆవేశం ఇవన్నీ రావటం, ఎవరన్నా ఒక్క మాట అంటే వీళ్ళు భరించలేకపోవటం, ఇవన్నీ కూడా అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన మానసిక లక్షణం అనేది ఉంటుంది. అలాగే డిప్రెషన్స్ కూడా వెళ్తారు చాలామంది. ఎందుకంటే ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాకు ఏమైపోతుంది, నాకు ఇట్లా ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. సో ఇది ఎక్కువగా ఉండి తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ని ఖచ్చితంగా మీరు కన్సల్ట్ చేయాలి. సో సింపుల్గా ఉండేవి చాలా చిన్న చిన్నవి అయితే ఈ లక్షణాలు అందరికీ ఉంటాయి, ప్రతి స్త్రీకి ఉంటుంది. ఈ స్టేజ్ ఆఫ్ లైఫ్లో ఫార్టీ ప్లస్ వచ్చిన తర్వాత, ఫార్టీ ఫైవ్ తర్వాత కొంతమందికి తొందరగా స్టార్ట్ అవుతుంది, కొంతమందికి లేట్గా స్టార్ట్ అవుతుంది. But the period of forty five and above forty five ఈ లక్షణాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. సో ఏం భయం లేదు. ఇంటి వాళ్ళు, ఇంట్లో సభ్యులు కూడా వీళ్ళని అర్థం చేసుకోవాలి. అండ్ విపరీతమైన స్వెట్టింగ్, కాటన్ దుస్తులు ధరించాలని కోరుకుంటారు. ఇలాంటి టైంలో వీళ్ళు ఓ అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఏదైతే చర్మానికి గుచ్చుకోకుండా మృదువుగా ఉంటుందో అలాంటి బట్టలు కావాలని, అలాంటి బట్టలు వేసుకోవటానికి వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. ఎందుకంటే ఆ స్వెట్టింగ్, ఆ హాట్ ఫ్లాషెస్ వల్ల. సో అర్ధరాత్రి పూట విపరీతమైన వేడి ఆవిర్లు రావటం ఇది కూడా గమనిస్తుంటారు. అలాగే అస్సలు నిద్ర అనేది వీళ్ళకి తగ్గిపోతుంది. నిద్రలేమితో చాలామంది బాధపడతారు. ఇలా డిప్రెషన్స్, రకరకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఎందుకు అంటే మెనోపాజ్లో ఈస్ట్రోజిన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కూడా చాలామందికి ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళకి, ఆడ మగవాళ్ళది కదా అంటానికి లేదు, రెండు ఉంటాయి. ఈస్ట్రోజన్ ఎక్కువ, ప్రొజెస్ట్రాన్ తక్కువ మోతాదులో ఉంటుంది. ఆ రెండు హార్మోన్స్ కూడా తగ్గిపోవటం వలన, తగ్గుముఖం పట్టడం వలన ఇవన్నీ ఒకేసారి వీళ్ళల్లో కనిపిస్తాయి. చాలామందికి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఎలాంటి డౌట్ వచ్చినా ఈ స్టేజ్లో ఉన్న మహిళలు మహిళలు డాక్టర్ని సంప్రదించి తగు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ తీసుకోవాలి. అంటే ఈ స్టేజ్లో ఉన్నారని కూడా తెలియదు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇట్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు లేడీస్. సో ఏం చేస్తే తగ్గుతుంది అని చాలామంది అంటారు. అసలు ఏం చేయాలి ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే physical exercise is a must అండి. సో రోజు వాకింగో యోగానో ఏదో ఒకటి మీకు తోచిన ఎక్సర్సైజ్ అనేది రోజుకి అరగంట తప్పకుండా చేయాలి. అది మానసిక స్థిరత్వం కోసం, మానసిక ప్రశాంతత కోసం ఖచ్చితంగా మీరు ప్రాణాయామాలు కానీ, యోగా కానీ, ధ్యానం కానీ ఇలాంటివి మీరు ఖచ్చితంగా ఆశ్రయించండి. ఒక పావు గంట అది ఒక అరగంట వాకింగ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయటం వలన నైంటీ పర్సెంట్ మీరు ఉపశమనాన్ని పొందవచ్చు. ఫుడ్లో ఫ్లాక్స్ సీడ్స్, ఆకుకూరలు బాగా తీసుకోవాలి. కాల్షియం కూడా తగ్గిపోవటం వల్ల ఆకుకూరలు బాగా తీసుకోవాలి. అట్లాగే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గటం వలన సోయా అనేది మీ ఫుడ్లో బాగా చేర్చుకోండి. సో ఇవన్నీ ఫుడ్ మంచిగా తింటాం, ఇవన్నీ మీ ఫుడ్లో చేర్చుకోవటం వల్ల అవి మనకి ఇన్నర్ నుంచి మనకి హెల్ప్ చేస్తాయి. ఈ ఎక్సర్సైజెస్ ఇవన్నీ అవుటర్ సైడ్ నుంచి మనకి హెల్ప్ చేస్తాయి. అంటే మానసికంగా ఉండటానికి యోగా చేయండి, ప్రాణాయామాలు చేయండి, ధ్యానం చేయండి. ధ్యానం అంటే ఏమీ లేదండి, కళ్ళు మూసుకొని చక్కగా కూర్చోండి, ఆలోచనలు వస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉండండి, ఇంతే. కొంచెం క్ష టైం అయిన తర్వాత ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో శ్వాసని గమనిస్తూ ఉండాలి. ఎలా శ్వాస తీసుకుంటున్నాం, ఎలా శ్వాస వదులుతున్నాం. సో ఇలా శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఒక స్టేజ్లో శ్వాసను కూడా మనకు తెలవకుండా పోతుంది. అదే ధ్యానం అన్నమాట. కొంతమంది ఏమంటారంటే కూర్చోగానే ఆలోచనలు వస్తూనే ఉంటాయి నాకు అంటే, ఆలోచన వచ్చింది అనగానే దాన్ని బ్రేక్ చేయడానికి శ్వాస మీద మళ్ళించాలి. ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం, ఇలా ట్రైనింగ్ చేసిన కొద్దీ మనకి ధ్యానం అనేది కుదురుతుంది. ఎక్కడో అక్కడ ఇక్కడ ఎక్కడ అక్కర్లా, ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని, చీకటిగా ఉన్న ప్లేస్లో కూర్చొని, అంటే ఎక్కువ వెలుతురు పడకుండా ప్రశాంతంగా రోజుకో పావు గంట ధ్యానం చేసుకోండి. జస్ట్ శ్వాసని గమనించండి, అంతే. శ్వాసని గమనించడం వల్ల ఆలోచనలు బ్రేక్ పడతాయి, ధ్యానం కుదురుతుంది. అండ్ ఇలా చేయటం వల్ల మానసికంగా ప్రశాంతంగా అవుతారు. ఇంకా ఫిజికల్గా మీకు హాట్ ఫ్లాషెస్, కోపము, మానసిక ఆందోళన ఇవన్నీ తగ్గటానికి కూడా మీరు నలుగురితో కలవాలి, నలుగురితో మాట్లాడాలి, ఫిజికల్గా మీరు స్ట్రెంగ్త్ రావటానికి వాకింగ్ చేయాలి. ఇవన్నీ చేయటం వలన మీకు ఈ సమస్యల నుంచి చాలా వరకు మీరు ఉపశమనాన్ని పొందుతారు. అట్లాగే ఫుడ్ నేను చెప్పినట్టు ఆకుకూరలు, సోయా ఇవన్నీ కూడా మీకు ఈస్ట్రోజిన్ అండ్ కాల్షియం పెంచి మీకు చక్కగా ఐరన్ పెంచి మీకు కావాల్సిన పోషకాలని అది ఇస్తుంది. ఇంకా కూడా చాలా లోపంగా ఉంది, ఇంకా ఎక్కువగా ఉంది, మీకు తీవ్రంగా ఉన్నాయి ఈ సిమ్టమ్స్ అన్నీ అంటే డాక్టర్ని ఖచ్చితంగా మీరు కన్సల్ట్ చేయాలి. చాలామంది డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే అసలు ఇలాంటి ఒక సమస్య తమకు ఉంది, ఒక మెనోపాజ్ అనేది ఒక సమస్య ఉంటుంది అని కూడా చాలామందికి తెలుసుకోకపోవటం. ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లాంటివి గమనించినట్టయితే ఆవిడ్ని ఖచ్చితంగా మీరు హాస్పిటల్ తీసుకెళ్ళి మీరు హెల్ప్ చేయండి. ఆవిడకి ఎక్కువగా ఉన్నట్టయితే, ఎక్కువగా అంటే రోజు వన్ నాట్ ఫోర్ ఫీవర్ రావటం అలా కూడా ఉంటుంది, విపరీతమైన కోపం, విపరీతమైన స్వెట్టింగ్, భరించరా లేకుండా ఉంటే మీరు డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ చేయాలి. మెనోపాజ్ అనేది జీవితం అంతం అనుకుంటారు చాలామంది, అలా ఉంటుందన్నమాట. సో ఇది అంతం కాదండి, ఇది జీవితంలో ఒక స్టేజ్, ఒక లైఫ్ స్టేజ్ అంతే. ఇది వెళ్ళిపోతుంది, ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు అయితే ఉండదు, కొంత సమయం ఉంటుంది. బట్ దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి స్త్రీలందరూ కూడా. సో నలభై ఐదు సంవత్సరాలు దాటిన స్త్రీలలో ఇలాంటి నేను చెప్పినవి గనక లక్షణాలు ఉన్నట్టయితే ఖచ్చితంగా మెనోపాజే. మరి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు లేదా మీ పక్కన వాళ్ళు కానీ ఎవరైనా అలా సఫర్ అవుతుంటే ఈ వీడియో వాళ్ళకి పంపించండి. సో ఆహారపు అలవాట్లు, మంచి ఆహారం, ధ్యానం అండ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కలి కలిపి చేశారనుకోండి, మిమ్మల్ని మీరు హెల్ప్ చేసుకుంటున్నట్టు. ఎవ్వరు మనకు హెల్ప్ చేయక్కర్లా. జస్ట్ ఈ వీడియో చూసి మనకి ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంటుంది లేడీస్కి అని తెలిస్తే చాలండి, మనని మనం హీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం చిన్న స్టేజ్ ఆఫ్ లైఫ్ మాత్రమే, ఇది కూడా వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లాంటి వీడియోలు మీకు కావాలి అంటే కనుక, మీకు నచ్చినట్టయితే కనుక ఈ వీడియోని ఇతరులకు ఫార్వర్డ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి కూడా నాకు చెప్పండి, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends. ఇది ఒక సహజ దశ. నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసులో ఎక్కువగా వస్తుంది. దీనితో నెలసరి పూర్తిగా ఆగిపోతుంది. మరి ఈ లక్షణాలు ఏంటి మెనోపాజ్ లక్షణాలు అంటే హాట్ ఫ్లాషెస్ అంటే శరీరం వేడెక్కిపోవటం, మూడ్ స్వింగ్స్, మానసికంగా ఒత్తిడి అనిపిస్తుంది, రాత్రి సమయంలో చెమటలు, నిద్ర లేమి సమస్యలు, జ్ఞాపక శక్తి తగ్గటం, భావోద్వేగంలో మార్పులు, అసహనం, డిప్రెషన్, ఒత్తిడి, కుటుంబ సభ్యుల సహాయం చాలా అవసరమవుతుంది వీరికి. సహజంగా ఎలా నివారించాలి చిట్కాలు అంటే సోయా ఫుడ్, ఫ్లాక్స్ సీడ్స్, పాలకూర వంటి ఆకుకూరలు తీసుకుంటూ ఉండాలి. రోజు వ్యాయామం, మెడిటేషన్, యోగా, పుష్కలంగా నీరు తాగటం, కాఫీలు మసాలాలు తగ్గించటం ఇవన్నీ కూడా మీకు సహాయపడతాయి. సో నాకు తెలిసినవి నేను లేడీస్కి హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేశానండి. నేను డాక్టర్ని కాదు కాబట్టి ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం డాక్టర్ని సంప్రదించగలరు.